Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపుతో కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ కూడా ఆత్మనిర్భర్ భారత్ దిశగా అడుగులు వేయబోతున్నట్లు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రత్యేకంగా ప్రకటించారు. ఆత్మనిర్భర్ భారత్ దిశగా రక్షణ రంగం అత్యంత భారీ నిర్ణయాలు తీసుకోబోతోందన్న ఆయన, రక్షణ రంగ పరికరాల్ని దేశీయంగానే ఉత్పత్తి చేసే దిశగా చర్యలు తీసుకోనున్నట్టు తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధాని తాజాగా ఇచ్చిన పిలుపుపైన 5 మూల స్తంభాలైన ఆర్థిక రంగం, మౌలిక వసతులు, వ్యవస్థ, ప్రజాస్వామ్యం డిమాండ్కు తగినట్లుగా రక్షణ రంగం కూడా అడుగులు వేయనున్నట్లు రాజ్నాథ్ వివరించారు. రక్షణ రంగంలో మొత్తం 101 రకాల ఆయుధాలు, వస్తువుల జాబితా తయారు చేశామన్న రాజ్నాథ్ వాటి దిగుమతులను రద్దు చేస్తామన్నారు. తద్వారా వాటిని భారత్లోనే తయారు చేయిస్తామన్నారు. ఇది ఆత్మనిర్భర్ భారత్లో ఓ భారీ అడుగు అన్నారు. త్రివిధ దళాల్లో 260 రకాల అంశాలకు సంబంధించి 2019 ఏప్రిల్ నుంచి 2024 జూలై వరకు 3.5 లక్షల కోట్ల కాంట్రాక్టులు కుదిరాయన్న రాజ్నాథ్ సింగ్ వచ్చే 6-7 సంవత్సరాల్లో దేశీయంగా దాదాపు 4 లక్షల కోట్ల కాంట్రాక్టులు కుదురుతాయన్నారు. వాటిలో 1,30,000 కోట్ల కాంట్రాక్టులు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్కు చెందుతాయని, మిగతా 1,40,000 కోట్లు నౌకాదళానికి సంబంధించినవని తెలిపారు. భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కీలక ప్రకటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చైనాతో ఘర్షణ వాతావరణం దృష్ట్యా ఫ్రాన్స్ నుంచి 5 రాఫెల్ యుద్ధ విమానాల్ని కేంద్రం వేగంగా భారత్కు తెప్పించింది. వాటిని లడఖ్ ప్రాంతంలో మోహరించిన తరుణంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కీలక ప్రకటన చేశారు. దేశీయంగా ఆయుధ ఉత్పత్తులను తయారు చేయడం ద్వారా దేశంలో ఎంతో మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అలాగే ఆయుధ సంపత్తి విషయంలో భారత్ విదేశాలపై ఆధారపడే అవసరం కూడా తగ్గుతోంది. ఆత్మనిర్భర్ భారత్లో విక్రాంత్ యుద్ధ విమాన తయారీ ఒక మైలురాయని, మన రక్షణ సామర్థ్యం హిందూ మహాసముద్రం నుంచి పెసిఫిక్, అట్లాంటిక్ దాకా విస్తరిస్తోందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.